నమస్కారం, welcome to JP News. Nellore జిల్లా వెంకటగిరి పట్టణంలోని సవారిగుంట మరియు కంపాలెం నందు నివార్ తుఫాన్ కు దెబ్బతిన్న వారిని ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ నాయకులు పర్యటించారు. ఇబ్బందులు పడుతున్న వారికి ఆహార పొట్లాలు పంచిపెట్టారు. ప్రజలకు ఇబ్బందులు పడకుండా ప్రతినిత్యం నాయకులు ప్రజలతో ఉండాలని తెలియజేశారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ కార్యక్రమంలో చిట్టేటి హరికృష్ణ, లక్కనేని కోటేశ్వరరావు, రాధ మొదలగు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలుతున్నాయమ్మా, జాగ్రత్త.
వేడి వేడిగా.
కవర్ పైన పట్టుకోండి అమ్మా, కాలుతుంది.
ఒకటి ఒకటి ఫోటో. నెక్స్ట్ ఇంకొకరు.
పాప ఉండు,
అంటే.
అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి సుమారు ఒక 50 కుటుంబాలు నీట మునిగినందువల్ల ఈ విషయాన్ని మా స్థానిక శాసనసభ్యులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఆయన కూడా ఈ 2 రోజుల నుంచి ఈ నివర్ తుఫాన్ వల్ల వెంకటగిరి అర్బన్ ప్రాంతం కావచ్చు, రూరల్ ప్రాంతం కావచ్చు, ఎప్పటికప్పుడు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఫోన్లు చేస్తూ ఇక్కడ పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. అందులో భాగంగా ఆయన నిన్నటి దినం నుంచి మమ్మల్ని ప్రతి ప్రాంతానికి మీరు వెళ్ళండి, ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో, ఎక్కడైతే ఇక్కడ ఈ నివర్ తుఫాన్ వల్ల నిరాశ్రయినారో వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు గుర్తించండి, వారికి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వసతి గృహాలకు తరలించండి, వారికి మీ వంతు మీరు వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడికి మన ప్రముఖ న్యాయవాది ఎల్ కోటేశ్వరరావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు ధనియాల రాధమ్మ గారు, నేను ఇక్కడికి రావడం, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 100 కుటుంబాలు, సుమారు 100 కుటుంబాలు ఈ నివర్ తుఫాన్కి నిరాశ్రయులైనటువంటి వారికి ఆహార పొట్లాలు పంపిణీ చేసే కార్యక్రమంగా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులైనటువంటి వారికి అందరికీ ఒకేసారి ఒకటే తెలియజేసుకుంటున్నాం. అమ్మా, మీరేం బాధపడొద్దు, మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అధికారులకి సూచనలు ఇస్తూ ఎవరైతే నిరాశలైనారో వాళ్ళందరికీ వసతి ఏర్పాటు కావచ్చు, భోజన వసతి ఏర్పాటు కావచ్చు, రేపు ప్రభుత్వం వారికి ఒకవేళ నష్టపోతే ఆ నష్టపరిహారం కావచ్చు, ఇవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అధికారులకు సూచనలు ఇస్తాను, మీరేం భయపడవద్దని చెప్పి మా ద్వారా మీకు ఆ సందేశాన్ని పంపిస్తున్నారు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మనకు అనుభవం కలిగినటువంటి శాసనసభ్యులు రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు, మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన ఎప్పటికప్పుడు మీకు జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వం త్వరలోనే మీకు ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మన పెద్దలు గౌరవ శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు చెప్పినట్లుగా ఈ నీరవ్ తుఫాన్ అనేది ఇప్పుడు ఈ కరోనా మహమ్మారి అతలాకుతలం చేస్తే ఇప్పుడే బయటపడుతున్న తరుణంలో ఈ నీరవ్ తుఫాన్ అనేది మళ్ళా మనల్ని చాలా నష్టపెట్టింది. కానీ మన గౌరవ శాసనసభ్యులు దాన్ని గ్రహించి, ఆయనకు అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, 40 సంవత్సరాలు అపారమైన అనుభవం ఉంది. ఇటువంటి తుఫాన్లు, అనేకమైనటువంటి తుఫాన్లు చూసినటువంటి అనుభవం మన శాసనసభ్యులకు ఉంది. ఆయన అనుభవంతో ఇటువంటి తుఫాన్లకు అనేక మందికి అనేక రకాలైన సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి మన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర మంత్రివర్యులుగా ఆయన 5 సార్లు కేబినెట్ హోదాలో అనేక రకాలైనటువంటి ప్రజలు సేవ చేసినటువంటి 40 సంవత్సరాలు ప్రజాసేవలో మునిగిపోయినటువంటి వ్యక్తి మన రామనారాయణ రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు ఈరోజు నీరవ్ తుఫాన్ బాధితులకి ఈ బిర్యానీ పొట్లాలు అందించే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు మేము నిజంగా ఆయనకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆయన ఒకే చెప్పారు, ప్రతినిత్యం ప్రజల్లో ఉండండి. ఆయనకున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో నెల్లూరు జిల్లా యంత్రాంగాన్ని, అటు వెంకటగిరి నియోజకవర్గ యంత్రాంగాన్ని గంట గంటకి ఈ తుఫాను వల్ల బాధితులు ఏ విధమైన కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి మీరు సక్రమమైనటువంటి సహాయ చర్యలు చేస్తున్నారా లేదా అనేది ప్రతినిత్యం ప్రతి గంటకి అధికారులతో మాట్లాడుతున్నారు. అదే అధికారులతో కాకుండా నిన్నటి నుంచి గ్రామ స్థాయి లీడర్లతో, పట్టణ స్థాయి లీడర్లతో, ముఖ్య లీడర్లు అయినటువంటి మా అందరితో చర్చిస్తూ మీ అందరూ గవర్నమెంట్ ద్వారా పేదలకు జరగవలసిన సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా పర్యవేక్షించండి. వాళ్ళతో పర్యవేక్షించడమే కాకుండా మీరు మీ వంతుగా నా ఆదేశాల మేరకు మీరు ప్రతి ఒక్క వ్యక్తిని ప్రతి దగ్గర మీకు అందుబాటులో ఉన్న ఏరియాని అందరినీ సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఏ పేదవాడు, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ పేదవాడు ఈ నీరవ్ తుఫాను వల్ల ఒక్క పూటైనా సరే నేను భోజనం తినలేదు అనే మాట నేను వినకూడదు అని మా అందరినీ హెచ్చరించినటువంటి వ్యక్తి మన ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కలిసి నిన్న మధ్యాహ్నం ఎంఆర్ఓ గారితో, ఎండిఓ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు పూర్తిగా నీట మునిగినటువంటి ఇళ్లలో నుంచి వెళ్ళిపోయి వాళ్ళకి సహాయ చర్యలు తీసుకొని వాళ్ళకి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి హాస్టల్లో వాళ్ళకి అన్ని సహాయ చర్యలు చేస్తున్నామని చెప్పారు.
ముఖ్యంగా మీ అందరినీ కలిసే మహద్భాగ్యాన్ని మన వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు మాకు అందజేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా గత 3 రోజులుగా ఈ యొక్క తుఫానుకి ప్రతి ఒక్కరు కూడా మన వెంకటగిరి ప్రాంత ప్రజలు చాలా మంది కూడా అతలాకుతలమైనటువంటి సందర్భం మనం అందరం చూస్తున్నాము. అలానే ఎప్పటికప్పుడు కూడా మన వెంకటగిరి శాసనసభ్యులు రామనారాయణ రెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానివ్వండి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ఫోన్లు చేసుకుంటూ ఎలా ఉంది పరిస్థితి, నా నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడకూడదు, తక్షణమే మీరు వెళ్ళి వాళ్ళకి ఎలాంటి సహాయమైనా కూడా ముందుండి చేయాలి. నేను దగ్గర లేకపోయినా కూడా, అందుబాటులో లేకపోయినా కూడా మీ అందరూ నా తరఫున వాళ్ళకి వెళ్ళి ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాలని అవసరాలు తీరుస్తూ వాళ్ళకి ఇంకేదన్నా కూడా ప్రభుత్వం ద్వారా మనం చేయాల్సిన ఏమన్నా ఉన్నా కూడా ఇమీడియట్గా మీరు నాకు తెలియజేయండి. అలానే నేను కూడా అధికారులను అప్రమత్తం చేస్తానని చెప్పేసి వారు నిన్నటి నుండి ప్రతి క్షణము మాకందరికీ ఫోన్లు చేసి మిమ్మల్ని కలిసే భాగ్యాన్ని మాకు కల్పించారు. అలానే మీరు కూడా ఇక్కడ చిన్న చిన్న పాటి ఏదైనా నష్టాలున్నా కూడా బెంగపడవలసిన పని లేదు. మీకు ఏదన్నా ఉంటే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్కి తెలియజేయండి. వాళ్ళు అవన్నీ కూడా మన శాసనసభ్యులు రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తారు. ఎప్పటికప్పుడు మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా అధికారులతో వారు చర్చించి మనకి జరిగినటువంటి నష్టాన్ని దాదాపుగా పూర్తి చేసే విధంగా అడుగులు వేస్తారు. ఈ 2 రోజుల తర్వాత మళ్ళీ కూడా మన శాసనసభ్యులు మీ ముందుకు వచ్చి ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతంలో ఏ అవసరము ఏంది అనేది కూడా చూసి మనకందరికీ న్యాయం చేస్తారు.